అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, గుంటూరు. మన దగ్గర పట్టు, fancy, silk, daily wear and wholesale and retail లభిస్తాయి అనమాట. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి cotton saris madam.
Okay, so ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నామండి. డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి అండ్ పార్టీ వేర్ కలెక్షన్ వరకు, అండ్ అలాగే కాటన్ శారీస్ అయితే లాస్ట్ టైం మనం చేసాము. చాలా తక్కువ కాస్ట్లో మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ రోజు వీడియోలో కూడా స్పెషల్ ఏంటంటే cotton saris, reasonable కాస్ట్లో ఉంటుంది.
Cotton saris madam,
రీసెల్లర్స్కి కూడా మీకు మంచి ప్రాఫిట్ వచ్చే ఆ విధంగా ప్రైజెస్ అని ఉంటాయండి. సో ఇది మనకు with blouse, without blouse?
without బ్లౌజే madam.
Without blouse. Okay, మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి, విత్ ప్యాటర్న్ కూడా బొమ్మల డిజైన్ అన్నమాట, చాలా బాగా వచ్చింది.
Madam ఇది పళ్ళు పాటు మేడం, కలంకారీ డిజైన్ వచ్చింది ఇది మేడం.
ఓకే, nice.
ప్రతిదానికి ఏంటంటే 4 4 చార్ట్ ఉంటుంది మేడం. పాత ప్రైస్ ఇస్తున్నాను madam, 255 madam.
255 rupees. Okay, without blouse ఉంటుంది, 255 రూపీస్ ఉంటుందండి sari వచ్చేసరికి.
Yes madam, yes madam,
కలర్స్ కూడా మీకు వచ్చేసరికి మంచి trendy colour combinations and dark pattern అయితే వచ్చిందండి.
yes madam.
సో వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. ఇంకా మీకు ఏదైనా పెట్టుబడి పర్పస్కి ఎక్కువగా కావాలి, బల్క్గా కావాలి అనుకున్న వారు ఆ వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకో.
అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది, నైస్. అండ్ మరొక beautiful colour grey colour combination. Next beautiful colour అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next sea green combination, blue colour combination, grey colour combination and dark grey colour combination. And మరొక beautiful colour, next beautiful colour అండి. సో ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉందండి. నెక్స్ట్ కలర్,
కొంతమంది తక్కువ ప్రైస్ పెట్టాను కదా, ప్యూర్ కాటనా కాదని అడుగుతున్నారు మేడం, సిల్క్ మిక్స్ ఉంటుందా అని.
ఆహాహా, ప్రైస్ ఇస్తే డౌట్ అదే వస్తుందండి ఎవరికైనా కూడా.
లేదు మేడం, వస్తుంది మేడం, ఇది ప్యూర్ కాటనే మేడం. అది అందరికీ చెప్పాను అనమాట.
Okay
pure cotton అండి, తక్కువ ప్రైస్లో ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాము అని చెప్పాము.
okay okay. Next colour combination. Okay okay okay,
ఇదిగోండి మేడం,
mustard yellow and next pink colour combination.
నేను కూడా ఇచ్చేస్తాను madam.
So okay, ఏ డిజైన్ అయినా కూడా సేమ్ కాస్ట్ అండి మీకు.
సేమ్ కాస్టే మేడం,
అండ్ ఇది మనకు డిజైన్ చూడండి చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
సో మీకు ప్రతి డిజైన్లో కూడా 2 కలర్స్ వచ్చినట్లు ఉన్నాయి కదా సార్?
అవును మేడం,
2 కలర్స్ వచ్చాయండి ప్రతి డిజైన్లో కూడా. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
అంతే మేడం.
That price అయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ లో కాటన్ సారీస్ అండి. అండ్ ఇది వచ్చేసరికి విత్ బ్లౌజ్.
ఈ విత్ బ్లౌజే మేడం.
Okay, with blouse లో ఉంటుంది.
ఈ వచ్చేప్పటికి ఏంటంటే ప్రతిసారికి 2 2 1 టైం వస్తాయి మేడం.
ఆహా, ప్రతి డిజైన్కి 2 కలర్స్ వస్తాయా సార్?
Yes madam, yes madam.
Okay. పళ్ళు కూడా చూడండి, పెద్ద పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
పెద్ద పళ్ళునే వస్తుంది మేడం.
రివర్స్లో చూపిస్తున్నారు మీకు, అంటే సో ఒకసారి చూపిస్తారు చూడండి. సో పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది అనమాట. ఓకే Okay, self బ్లౌజే వస్తుంది, ఎక్కడ మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి సెల్ఫ్.
ఇది blouse part madam. Yes madam.
ఓకే, మరొక కలర్ అండి, అదే ప్యాటర్న్ కలర్ చేంజ్.
సేమ్ అదే కలర్ మేడం,
ఇది మరొకటి పికాక్ డిజైన్ వస్తుంది, మరొక బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ ఇది మనకు bandhani design, cow pattern design.
cow pattern madam.
ఇప్పుడు అందరికీ తెలుసు, మంచి ట్రెండింగ్ కదా ఆ డిజైన్ అయితే, సో ఆ డిజైన్ అన్నమాట. మరొక beautiful colour combination. Next beautiful sari 319.
ఈ ప్రైస్ వచ్చేప్పటికి 319 madam.
Okay, 319 rupees అండి.
Yes madam, yes madam.
Okay, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. Okay, next beautiful sari. So ప్రతి డిజైన్ కూడా మీకు 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
Availability వస్తుంది.
ఓకే, మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా వరకు ఏంటంటే pastel colour combinations and dark patterns రెండు కూడా వచ్చాయండి. డిజైన్స్ అయితే మాత్రం అద్దరిపోయే డిజైన్స్. ఇది చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైనింగే చాలా బాగా వచ్చింది. 2 కలర్స్ అండి. ఇది పోచంపల్లి స్టైల్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాతిక్ డిజైన్ అండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే,
ఇది కూడా మేడం,
వర్లీ ప్రింట్ వస్తుంది.
ఇటు పోచంపల్లి డిజైన్ మేడం.
నెక్స్ట్ ఓకే, ఇది మనకు కౌ ప్యాటర్న్తో.
ఇది కౌ pattern madam.
Okay,
ఇది peacock design madam.
next colour combination. Okay, nice.
అయ్యో బ్లౌజ్ అందులో కూడా.
Okay, so ఏంటంటే మీకు కొన్నిటికైతే సెల్ఫ్ బ్లౌజెస్ వచ్చాయండి, కొన్నిటికైతే కాంట్రాస్ట్ కలర్ వచ్చాయి. అంటే మనకు ఇలా బార్డర్లో ఏదైనా కాంట్రాస్ట్ కలర్ వస్తేనేమో ఆ కలర్తో బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
Yes
అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే జస్ట్ ఓన్లీ మనకు 319, 319 rupees మాత్రమే ఉంటుందండి.
yes madam.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీస్ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం.
4 4 వస్తాయి మేడం.
అండ్ మరొక సూపర్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి. ఇవి మనకు డిజైన్ కి 4 వస్తాయి.
Yes madam.
Okay, so ఫస్ట్ అయితే ఏం కాటన్?
ఇది లీనా కాటన్ మేడం, లీనా మేడం.
లీనా.
ఇది మీనా ఫీల్ వస్తుంది అనమాట.
ఆహా, ఓకే, ఫీల్ అయితే మీనా కాటన్ ఫీల్ వస్తుంది. ఓకే, మంచి fine quality.
వస్తుంది. Yes madam,
So grey colour ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదండి, అందరూ బాగా ఇష్టపడుతున్నారు గ్రే కలర్ అనేది.
yes madam.
సో అందులో మెయిన్ గ్రేలోనే మాకు కలర్ ఆప్షన్స్ కావాలి అనుకునే వారికి పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం,
సార్ ఒకసారి ఆల్ ఓవర్ శారీ కూడా చూద్దాం సార్, ఒకసారి ఆల్ ఓవర్ శారీ కూడా చూద్దాము, ఎందుకంటే మనకు డాన్సింగ్ డాల్స్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది ఆ కలంకారీ ప్యాటర్న్ తో.
చూపిస్తారు మేడం. కలంకారీ డిజైన్ వచ్చింది మేడం.
ఎలా ఉంటుందండి ఇది కాస్ట్ ఎట్లా?
349 madam.
349 rupees.
Yes madam.
Okay, చాలా రీజనబుల్ కాస్ట్ అండి నిజంగా. సో కలర్స్ చూద్దాం.
చూపిస్తాను మేడం. ప్రతి డిజైన్కి 4 4 వస్తాయి.
ఓకే, ఇది ఫిరోజీ blue colour combination, orange colour combination, next pink colour combination and మరొక సూపర్ డిజైన్ అండి.
ఇంకో డిజైన్ మేడం.
Okay, nice.
సో ప్రతి డిజైన్లో కూడా 4 colour.
4 4
Okay, nice.
ఇదిగోండి మేడం.
ఓకే,
ఇది plain border,
plain with border వస్తుంది అనమాట.
బార్డర్ వస్తుంది madam.
Okay, all over design వద్దు అనుకున్న వారికి ఇదేమో cross design అండి.
Yes madam, yes madam.
Okay, nice. And next beautiful design అండి. ఓకే, నైస్. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, 2 కలర్. సో ప్రతి డిజైన్ లో కూడా మనకు 4 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
4 4 వస్తాయి మేడం. ఎస్ మేడం, 4 వస్తుంది మేడం.
ఓకే, నైస్ అండి, ఎక్సలెంట్ ఉన్నాయి అసలు డిజైన్స్ అయితే.
ఒకటే డిజైన్కి
ప్రతి డిజైన్ కూడా మీరు ఏంటంటే ఓపెన్ చేసిందే బాగుంది అనుకుంటారు, బట్ ఇలా మీకు లేట్ అవుతుంది, వీడియో లెంత్ అయిపోతుందని ఇలా చూపిస్తున్నామండి.
చూపిస్తున్నాం మేడం.
బట్ ప్రతి సారీ కూడా ఓపెన్ చేస్తే అదిరిపోయే డిజైనే అనమాట ప్రతిదీ కూడా.
ఎస్ మేడం.
నైస్. ఓకే, ఆహా, నెక్స్ట్ కలర్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, సూపర్ అండి.
ఇంకో డిజైన్ మేడం,
సో ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చాయండి.
ఇది చూపిస్తాను.
ఓకే, చాలా చాలా బాగున్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
ఇట్లా 4 4 లాస్ట్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే, కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో.
ఎస్,
That price అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ వీడియోలో మీరు చూసారు.
ఇంకొంచెం ఉంది మేడం, ఇంకోటి మేడం,
సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను సూపర్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి సారీస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. ఈ కలెక్షన్లో మీకు నచ్చిన సారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇంకా ఉంది.
మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అగైన్ మనకు కాటన్ శారీస్లో మరొక excellent design, parrot green and Kora colour combination.
ఈ 10 10 రకాల డిజైన్లు వస్తాయి మేడం.
10 శారీస్ 10 డిజైన్స్ వస్తాయి.
ఎస్ మేడం, కొంచెం ప్రీమియం క్వాలిటీ అనమాట.
ఓకే, ప్రీమియం. ఓకే, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఎస్ మేడం, ఇది పళ్ళు పాటు.
పళ్ళు అసలు sari చూస్తేనే అర్థమవుతుందండి ఎంత క్వాలిటీగా ఉంది శారీ అనేది.
Yes madam, yes
and అలాగే బార్డర్ లో వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్ తో విత్ పికాక్ డిజైన్ వస్తుందండి.
yes
so ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీస్ ఒక్కసారి ఆల్ ఓవర్ శారీ కూడా చూద్దాం.
చూపిస్తున్నా మేడం.
మంచి కలర్ కాంబినేషన్ అండి, నైస్, బాగుంది.
ఎస్,
సో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో.
ఇలా వస్తుంది మేడం, డిజైనర్ వచ్చేస్తుంది.
ఓకే, ఈ విధంగా వస్తుంది. ఓకే
అందులో ఉన్న కలర్ చూపిస్తాను.
ఓకే, నైస్.
ఇవి 10 10 రకాల డిజైన్లు వస్తాయి మేడం,
మీకు ఇదే డిజైన్ మరొక కలర్లు అంటే అవైలబుల్ ఉండదు.
ఉండదు.
ఓకే, ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
Yes madam, 369 madam.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
Yes అవును మేడం, 369.
369 rupees ఉంటుంది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి అసలు మార్కెట్. అందుకే చెప్పాను మీకు, మార్కెట్ అంతట్లో కూడా సొంతగా వ్యాపారం చేసుకోవాలి అనుకున్న వారికి కూడా చాలా తక్కువ కాస్ట్లు ఇక్కడ శారీస్ ఉంటాయి. ప్రీవియస్గా కూడా మనం చేసామండి క్యాట్లాగ్ శారీస్ కావచ్చు అండ్ అలాగే ఇలా కాటన్ శారీస్ కలెక్షన్ కావచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నామండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ శారీస్లో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
And next super colour combination ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి.
Next madam.
అగైన్ మనకు మంచి ప్రీమియం క్వాలిటీలో శారీస్ అన్నమాట.
Yes madam.
So ఈ శారీస్కి ఏంటంటే లైక్ ప్యాటర్న్ మనకు 10 పట్టి శారీ ప్యాటర్న్ వస్తుంది, బట్ క్వాలిటీ ఇంకా హై క్వాలిటీ ఉంటుందండి.
Yes madam. 10 బట్టి అయితే కాదు.
10 పట్టి అయితే కాదు, సో ప్యాటర్న్ అలా వస్తుంది.
Yes madam.
ఎందుకంటే 10 పట్టి అనేది హిట్ డిజైన్ అండి.
Yes madam.
అలా చాలా మంది లైక్ చేశారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా. సో ఆ ప్యాటర్న్ వస్తుంది. ఇది పళ్ళు అండి కాంట్రాస్ట్ కలర్ తో.
Yes madam.
And మనకు సేమ్ డిజైన్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఈ విధంగా, సారీ బార్డర్ అనేది వస్తుందండి, పికాక్ డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది madam.
సూపర్. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
All over 399 మేడం.
399 రూపీస్. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి శారీ వచ్చేసరికి. And next beautiful sari. Okay
ఇవి కూడా అంతే మేడం, 10 10 రకాల డిజైన్లు వస్తాయి.
ఓకే, 10 చీరలు 10 రకాలు వస్తాయి అన్నమాట.
ఎస్ మేడం,
హోల్సేల్ వాళ్ళైతే హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. మంచి తక్కువ కాస్ట్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. అండ్ మరొక super colour combination, nice. And next beautiful colour. And మరొక సూపర్ కలర్ డిజైన్ అండి. డిజైన్ బాగుంది, కలరు బాగుంది, ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ ఉందండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
అంతే మేడం.
ఈరోజు వీడియోలో నేను మీకు చూపించాను కాటన్ శారీస్ వితౌట్ బ్లౌజ్ నుంచి విత్ బ్లౌజ్, అది కూడా మనకు ప్రీమియం క్వాలిటీ వరకు చూపించానండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.